Sir, Tirupati laddu కోసం ఇప్పుడు జరుగుతున్న, అలాగే నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదో వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. సో దాని మీద మీ స్పందన ఏంటి సార్?
అమ్మ, తిరుపతి లడ్డు అంటే ప్రపంచ పేరు ప్రఖ్యాతులు గాంచిన దైవం కలియుగ వెంకటేశ్వర స్వామి. అట్లాంటి తిరుపతిలో ఇలా కల్తీ చేసి అమ్మటం ఎంత తప్పు. అదే వేరే విధంగా వేరే చోట ఇట్లా జరిగితే ఈ పాటికి చాలా గొడవలు జరిగాయి. కల్తీ అంటే ఆ లడ్డు కోసం, ఆ లడ్డు కూడా నెల 2 నెలలు కూడా అట్లా నిలవలు ఉండే లడ్డూలు ఉన్నాయి. ఏది వెంకటేశ్వర స్వామి లడ్డూలు. స్వచ్ఛమైన నెయ్యి, వాటికి కావాల్సిన పదార్థాలు చేస్తే ఇవాళ రోజు
2029లో వస్తే పట్టపగలు చుక్కలు చూపిస్తారు. చిరునవ్వు ఏది చెప్పినా, ఏది ఆయన మాట్లాడినా చిరునవ్వుతో స్వీకరిస్తారు.
రాంబాబు గారి ఇంట్లో 2 కేజీలు వెండి దొంగిలించారంట కదండి.
ఆ?
వైసీపీ వాళ్ళు పరామర్శించడానికి వెళ్ళినప్పుడు రాంబాబు గారి ఇంట్లో 2 కేజీలు వెండి, 100 గ్రాములు బంగారం దొంగిలించారు.
ఇంకా డబ్బు కూడా దొంగలించారా?
అదే న్యూస్ అంటున్నారు.
అవునా?
కరెక్ట్ అంటారు?
అదే ఇప్పుడు సోషల్ మీడియాలో ఉండండి ఉండండి, మొన్నటికి మొన్న కేరళలో ఏం జరిగింది మీరు మాట్లాడాలంటే నాది అయిపోయిన తర్వాత మాట్లాడండి. మొన్నటికి మొన్న కేరళలో ఏం జరిగింది? ఒక అమ్మాయి బస్సులో ఏం చేసింది? ఒక కుటుంబాన్ని, ఒక మనిషిని కోల్పోయేలా చేశారు. అది అంతా ఆ సోషల్ మీడియాలో పెట్టబట్టే కదా, ఫేక్ కదా. ఒక మంచి బస్సులో ఉంటారయ్యా, అందరూ టచ్ చేస్తారు. కానీ ఆమెకు ఆమె టచ్ చేసుకొని ఈ రోజు ఒక మనిషి ప్రాణాలకి తీసుకోవడానికి కారణమైందంటే, ఒక కుటుంబానికి పెద్ద దిక్కు లేకుండా చేసింది ఈ రోజు. అలాంటి దొంగలించారు, డబ్బులు దొంగలించారు. అవన్నీ నోటికి వచ్చినట్టు నోరు పల్చగా నాలుక పల్చగా ఉందని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడకండి. తొందరపడి ఒక మనిషి మీద నింద వేయాలంటే ఆచితూచి మాట్లాడండి. రేపొద్దున ఇది కాదు, అరే నేను ఈ రోజు మాట్లాడొచ్చు, లేదు అన్ననే చెప్పించాడు నేను చూసా అంటే ఎట్లుంటది? రేపొద్దున అరెస్ట్ చేసి వాళ్ళని పట్టుకున్న తర్వాత, ఆ నిందితుల్ని పట్టుకున్న తర్వాత, తిరుపతి లడ్డులో ఎవరైతే కల్తీ కలిపారో వాళ్ళని పట్టుకున్న తర్వాత బయటకు
దయచేసి కొన్ని లక్షల వేల ఆవులు కావాలి. ఆ ఆవులను కూడా ఒక చోట చేర్చి దేవాలయం ట్రస్ట్ తరపున అక్కడి నుంచి నెయ్యి తీసి లడ్డు తయారు చేసే విధంగా చేయాలి. అది ప్రత్యేకమైన ఇది. అలా చేస్తే అందరికీ ప్రాబ్లం ఉండదు.
అంటే ఆవులను కూడా వేరే దేశాలకి, ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేసేస్తున్నారు. ఇవి ఇక్కడ ఉన్న ఆవులన్నీ కూడా అటు వెళ్ళిపోతే ఇంకా మనకి నెయ్యి ఎప్పుడు వస్తుంది అంటారు?
ఎక్స్పోర్ట్ అంటే ఎక్స్పోర్ట్ ఎన్ని వెళ్తాయి, ఎన్ని వెళ్తాయి. ఇక్కడ ఉండవలసినవి మనం పెట్టుకుంటే ఇప్పుడు దేవాలయం ఎందరినో పోషిస్తుంది, రాష్ట్రాలకు దేశాలకు ఫండ్స్ ఇస్తుంది. ఆ డబ్బు పెట్టి మనం కొంత ల్యాండ్ కొనుక్కుని ఆ ల్యాండ్ లో ఈ ఆవులన్నింటినీ సమకూర్చుకుంటే నెయ్యి మనకే ఇక్కడ సొంతంగా దొరుకుతుంది. దాన్ని బట్టి స్వచ్ఛంగా తయారు చేసుకోవచ్చు. అంతేగాని దీన్ని అడ్డం పెట్టుకుని ఈ అంబటి రాంబాబుని కాపు టైగర్ రాంబాబు, లయను, సింహం, జగన్ రెడ్డి ఇలాంటివి తీసుకురాకండి. కులాలను తీసుకురావద్దు, అర్థమైందా? మతాలను కించపరచొద్దు. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు కూడా అన్నాడు, ఏది 7 కొండలు ఎందుకు, వెంకటేశ్వర స్వామికి 5 కొండలు అన్నాడు. ఏమైంది తెలుసు. అలా అనొద్దు, అర్థమైందా? వేరే వేరే కొండల మీద వేరే మతస్థుల ప్రచారాలు, వేరే వ్యవహారాలు చేశారు. అలా చేయొద్దు. ఏది గుణదల్లో ఉంది, ఇప్పుడు గుణదల కొండ నేను ఎక్కుతా, గుణదల్లో మేరీమాత కొండ, అక్కడికి వెళ్ళి నేను స్టోరీస్ రాసుకునేవాడిని, నాకు ఇష్టమే. కానీ ఏంటంటే ఒక మతాన్ని కించపరిచి, ఒక మతాన్ని అవమానించి, ఒక మతం లడ్డు విషయంలో కానీ ఇలాంటి ఫ్రాడ్ వ్యవహారాలు చేయొద్దు, తప్పది ఎవరైనా సరే.
మీరు హిందూ దేశం అన్నారు కదా, ఇండియా హిందూ దేశమేనా?
హిందూ దేశమే.
మరి ముస్లిం క్రిస్టియన్లు ఏం కావాలి?
ఆ?
ఈ దేశంలో ఉన్న క్రైస్తవులు ముస్లిం
ముస్లిం నీకు విన్నావా? పూర్తిగా విన్నావా నువ్వు? పూర్తిగా విన్నావా? పూర్తిగా విన్నావా? ఒకప్పుడు అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా హిందువులే.
ఇది హిందూ దేశం అన్నాం. హిందూ దేశంలో ఉన్న ముస్లింలు క్రైస్తవులు ఏం కావాలి?
హిందూ చెప్పేది విను. ఏం అవమానం చెప్పట్లా, ఇను ఒక నిమిషం.
ఎక్కడికి పోవాలా?
నేను ఫస్ట్ ఏం మాట్లాడా నీతో? ఇది ఫస్ట్ హిందూ దేశమే, భారతదేశం అంతా హిందువులే, పాకిస్తాను హిందువులే.
అవును.
అరబ్బికులు మన మీద యుద్ధం చేయబట్టి మనం మారాం, అర్థమైందా?
అవును.
అలాగే బ్రిటిష్ వాళ్ళు యుద్ధం చేయబట్టి మనం మారాం. మనలో కొంతమంది భయపడి కొంత వాళ్ళ అవాంతరాలకి చిక్కుకుని అట్లా మారాల్సి వచ్చింది.
అవును.
అంతేకాని నేను వెళ్ళిపోమని పారిపోమని నేను ఎక్కడ అనలేదు నిన్ను.
హిందూ దేశం అని ఎట్లా చెప్తావు? ఎక్కడ ఉంది చెప్పు? రాజ్యాంగంలో ఉందా ఇది హిందూ దేశం, హిందువుల దేశం అని ఉందా?
చూసుకో మరి, మీరు ప్రజెంట్ ఎవరు ఉంటున్నారు ఇక్కడ?
నేను చదివిన రాజ్యాంగంలో ఇది హిందువుల దేశం అని ఎక్కడ రాసింది లేదు. ఈ దేశం అందరిది.
అందరిది.
ఇది ఒక లౌకిక దేశం, భిన్నత్వంలో ఏకత్వం.
కరెక్టే, నేను కాదంట్లా. హిందూ, మీరు హిందువులు కదా, నివసించేది హిందువులు.
ఎట్లా చెప్తావు మరి నువ్వు?
హిందూ దేశం అంటే హిందూ మత దేశం కాదు.
ఇది లౌకిక దేశమా కాదా?
హిందూ మత దేశం కాదు, హిందూ
చెప్పింది వినండి. ఇది లౌకిక దేశం లౌకిక దేశమా కాదా?
లౌకిక దేశం అనేది అడ్డం పెట్టుకుని, లౌకిక రాజ్యాంగం అడ్డం పెట్టుకుని
భిన్నత్వంలో ఏకత్వం ఉందా లేదా? నీది ఎవిడెన్స్ ఉంది, నీ మీద ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయొచ్చు.
ఉన్నాయి కాబట్టి వాటిని ఆసరా
నీ మీద ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ ఇది రికార్డ్ ఆన్ రికార్డ్ అవుతుంది.
అవును కరెక్టే. వాటిని కూడా ఆధారంగా తీసుకుని వాటి యొక్క ఇది తీసుకుని ఈ దేశాన్ని కొందరు దీనిని అడ్డం పెట్టుకుని ఈ దేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు.
ఇది లౌకిక దేశమా కాదా? భిన్నత్వంలో ఏకత్వం ఇండియా కాదా?
నేను కాదు అవును అని చెప్పట్లా నీకు. ఎవరు ఎక్కువ నివసిస్తున్నారు ఇక్కడ?
మెజారిటీ పీపుల్ ఉండొచ్చు, కానీ మెజారిటీ పీపుల్ దేనా ఈ దేశం?
దేశం అని మెజారిటీ పీపుల్ నాశనం చేసేస్తారా విదేశీయులు వచ్చి?
ఇది
విదేశీయులు వచ్చి నాశనం చేస్తారా?
80 మంది
నాశనం చేస్తే ఎంతకాలం చూస్తూ ఊరుకోవాలి? ఇంత ఇప్పటికే కొన్ని కోట్ల మంది, లక్షల మంది, మొత్తం అంతా దేశం అంతా నాశనం అయిపోయింది.
ఇప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు కల్తీ జరగలేదు, దాంట్లో పినాయిల్ హ్యాపీగా కలిపారు అని అంటున్నాడు. ఒక లడ్డులో హ్యాపీగా కలుపుతాడు ఎవడన్నా బుద్ధినోడు?
ఒక లడ్డూలో అన్ని కలపరు, లక్షల లడ్డు అవి లక్షల లడ్డూలు, లక్షల లడ్డూలు తయారవుతాయి.
ఒక లడ్డే అంటున్నా. హ్యాపీ కలిపే హ్యాపీ కలిపే ఎవడన్నా బుద్ధినోడు హ్యాపీ కలుపుతాడా లడ్డులో?
లక్షల లడ్డులో లక్షల లడ్డూల్లో కెమికల్స్ కలిపారు, అర్థమైందా? పామాయిల్ కలిపారు, అది భక్తులు ఇలా అన్నారని చెప్తున్నాడు, అర్థమైందా? అది కొవ్వు.
హ్యాపీ కలుపుతారా అండి? ఎవరండి మీరు? మీరు ఏం చదువుకున్నారండి?
చెప్పు.
హ్యాపీ కలుపుతాడు ఎవడన్నా లడ్డులా? నువ్వు ఎట్లా నమ్మి నువ్వు చెప్పులో?
మరి కలిపారు అని వాళ్ళు అంటున్నారండి. చిట్ రిపోర్ట్ ఇంకా ఉంది, ఇంకా జరుగుతున్నాయి అవి డిస్కషన్స్.
మరి సిట్ ఉన్నాక ఈ మళ్ళీ మొన్న ఒక కమిటీ వేశారు, ఎందుకు వేశారు అది?
అవన్నీ. ఏది కమిటీ?
మొన్న ఒక కొత్త కమిటీ వేశారు.
అవును, అదంతా ఫైనల్ చేయాలి, ఏంటి ఎట్లా దీని గురించి చర్చించాలి.
మీరు మాట్లాడేస్తారు.
ఉట్టుట్టినే మాట్లాడోదు ఎవరో కూడా అని చెప్పేసి పైనుంచి రిపోర్ట్ వచ్చే వరకు
లేదండి. సిబిఐ సిట్ లో యానిమల్ ఫ్యాట్ లేదని చెప్పి బయట పెట్టినందుకు వాళ్ళని దన్నేసి కొత్త కమిటీ పెట్టిండు.
వైసీపీ వాళ్ళందరికీ చెప్తున్నా, ఎప్పుడైతే మన మీద టార్గెట్ చేసి చేయాలనుకుంటున్నారో ఒక్కసారి వైసీపీ వాళ్ళు వస్తున్నారా అంటే చాలు టీడీపీ వాళ్ళకి ఎవరికైనా సరే వైసీపీ వాళ్ళకి మీదకి వస్తున్నారంటే గుండెల దడదడలాడి. ఎందుకంటే ప్రతి ఒక్కరు చెప్తున్నారు వైసీపీ అందరికీ జగనన్న మనకి తోడుగా ఉన్నాడు కాబట్టి ఎవరైనా వైసీపీ మీద చేయాలంటే ఫస్ట్ జగనన్న మీద వేయాలి, జగనన్న వస్తాడు అని ఆలోచన పెట్టుకోవాలి. దయచేసి అందరికి అదే చెప్తున్నా, ఎవరైనా పర్లేదు వైసీపీ వాళ్ళు ముందున్నారు, మన వెనకాల జగనన్న ఉన్నాడు అని చెప్పి అదొకటే ఉండాలి. ఈసారి ఎవడైనా మన మీదకి వస్తున్నాడంటే జగనన్నకే వైసీపీలు గుర్తు రావాలి, అదొకటే అంతే.
అవును. ఇంకోటి ఏం చెప్తున్నానంటే ఆయన వచ్చిన తర్వాత ఏంటనేది ఇప్పుడు లడ్డు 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 అంటున్నారు కదా, ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి మహిమ వల్ల ఎవరైతే నిందలు వేస్తున్నారో అన్న మీద, ఎవరైతే కల్తీ కలిపారో వాళ్ళు పుట్టగతులు లేకుండా పోతారు, పురుగులు పడి సస్తారు, వాళ్ళు దిక్కులేని చావు చస్తారు. దేవుడితో పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు చావు మామూలుగా రాదు. నోట్ చేసుకోండి, ఇది కూడా మీ దాంట్లో కట్ చేయకుండా వేయండి. కట్ చేశారంటే బాగుండదు, మళ్ళీ ఆ జగనన్న వస్తే నేను అందరినీ కట్ చేయాల్సి వస్తుంది మళ్ళీ. ఇది మాత్రం నోట్ this point. ఆయన వచ్చారంటే అది దేవుడు, ప్రతి ఒక్కళ్ళది ఆయన మహిమ చూపిస్తాడు. ఎవరు నిందితులను వాళ్ళు పట్టిస్తాడు. ఎవరు నిందితులు, ఎవరు నిర్దోషి, ఎవరు నిందితులు అనేది ఆ వెంకటేశ్వర స్వామి చూపిస్తాడు. ఆ లడ్డు మీద ఒట్టు, ఆ వెంకటేశ్వర స్వామి మీద ఒట్టు, అంతే.